మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని పలు కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన మెదక్ ఎంపీపీల ఫోరం అధ్యక్షులు శివంపేట మండల ఎంపీపీ కల్లూరు హరికృష్ణ నిన్న కురిసిన అకాల వర్షానికి చిన్నగొట్టిముక్కల గ్రామంలోని కొనుగోలు కేంద్రాలలో వరి ధాన్యం వరదలకు కొట్టుకుపోవడం జరిగింది. గమనించిన ఎంపీపీ కల్లూరు హరికృష్ణ చిన్నగొట్టుముక్కలలోని కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించి అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులకు ధైర్యం చెప్పి నేడు రేపటిలోగా పూర్తి ధాన్యాన్ని లారీల ద్వారా తరలించే ఏర్పాటు చేయాలని కొనుగోలు కేంద్రం నుంచి ఉన్నతాధికారులకు ఫోన్లు చేసి ఇక్కడ పరిస్థితుల గురించి వివరించడం జరిగింది. ఏపీఎం పనితీరు బాగా లేదంటూ రైతులను ఇబ్బందులు పెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉండి కూడా పట్టించుకున్నట్టుగా చూడడం సరికాదని ఫోన్ ద్వారా మందలియడం జరిగింది. అన్నం పెట్టి రైతును కష్టపెడితే బాగుండదని, మేము ఎల్లప్పుడూ రైతులతోనే ఉంటూ రైతుల పక్షాన ఎంత దూరమైన వెళ్లి రైతుల కోసం ప్రభుత్వాన్ని నిలదీస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ sarpanch Balamani Narender, MPTC Dasharatha, TRS senior నాయకులు నారాయణరావు, మాజీ సర్పంచ్ హజ్జ నాయక్, పాపయ్యచారి, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ నమస్తే సార్. సార్ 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 మీరు చిన్నగొట్టిముక్కల విలేజ్ నరసింహ సార్ అన్న విలేజ్లో సార్ ఈ వర్షం పడి ఓట్లు ఇవన్నీ పోయి ఆ పక్కకు చిన్న వాగుంది, ఆ వాగలో పోయినాయి మొత్తం. వాళ్ళు పాపం మట్టి గిట్టి ఎత్తుకున్నా కానీ అవి చేతికి వస్తలేవు, లారీలు వస్తలేవు. ఈడ సంచులు బారదాన అయితే ఉన్నాయట తీసుకొచ్చి పెట్టిండ్రు. కానీ సార్ ఇప్పుడు ఈ సెంటర్ ఒకటేసారి లేపాలంటే ఒక 3-4 లారీలు కావాలి. ఇది మెయిన్ రోడ్ మీద ఉన్నది మనకి, ఇది చిన్నగొట్టిముక్కల విలేజ్. ఎక్కడన్నా పంపండి సార్, బండ్లు ఎటన్నా పోని మాకు ఇడికే పోవాలి ఆడికి పోవాలనేది లేదు, కానీ లారీలలో నింపేసే పోతుంది. ఈ వరద మొత్తం వచ్చేసి ఓట్లు మీకు మళ్ళీ మూటలు కూడా పంపిస్తాం. మరి మండలంలో అన్ని గ్రామాలలో కూడా రైతులు బాగా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. మరి ఇక్కడ చిన్నగొట్టిముక్కల గ్రామంలో చాలా పెద్ద వర్షం నిన్న కురవడంతో ఇక్కడ ఉన్నటువంటి వడ్లన్నీ కూడా పక్కకు ఉన్నటువంటి వాగులో పోయి రైతులందరూ బోర్మని వినిపించేటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. అయితే మరి దీని మీద ఏదైతే ఉన్నతాధికారులు, జిల్లా స్థాయి అధికారులు పర్యవేక్షణ కొరవడి మరి ప్రభుత్వం దీని మీద చిత్తశుద్ధితో లేక ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరి వరి ధాన్యాన్ని సేకరణ చేస్తామని చెప్పేసి అయితే మాటలకు చెప్తుందో మరి వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళు ఈ కల్లాలలో ఉన్నటువంటి ధాన్యం ఎంత ఉంది పరిమాణం కూడా గుర్తించలేనటువంటి పరిస్థితుల్లో అధికారులు ఉన్నారు. మరి అట్లా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా మరి గత సంవత్సరానికి ఇప్పటికీ ఉన్నటువంటి మార్పును కూడా వాళ్ళందరూ చర్చించుకున్నటువంటి సమస్య ఇక్కడ తలెత్తున్నది. మరి అన్ని గ్రామాలలో కూడా మరి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ సర్పంచ్, మాజీ సర్పంచులు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, రైతుల వెంట మనం ఉండాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మనం ప్రతిసారి రైతులను కాపాడుకున్నాం, కరోనా సమయంలో కూడా మనం కాపాడుకున్నాం. ఇది మన బాధ్యత. ప్రభుత్వం ఏదో చేస్తున్న ఆ ప్రభుత్వం కోసం పనిచేయనటువంటి ప్రభుత్వం మీద ఆశ పెట్టుకోకుండా నిత్యం మనం మనతో ఉండేటువంటి రైతులను ఆదుకోవాలి. మరి అధికారులు ఎక్కడికక్కడ అప్రమత్తం చేయాలి, అధికారులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలి. ఇక్కడ ఉన్నటువంటి ధాన్యం రైస్ మిల్కు చేరే విధంగా, రైస్ మిల్ దగ్గర ఖాళీ చేయించేంత విధంగా మనం దగ్గర ఉండి కూడా మన రైతులను ఆదుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ.